Nandyal సహకార సంఘంలోని లోటుపాట్లను అధిగమించి సహకార సంస్థల బలోపేతానికి సమిష్టి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని JVR Nagar house building cooperative society ఆవరణంలో 71వ అఖిల భారత సహకార సంఘాల వారోత్సవాలు కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సహకార పత్రానికి ఆవిష్కరించి జిల్లాలో అఖిల భారత సహకార ప్రారంభోత్సవాలను ప్రారంభించారు. జిల్లా సహకార అధికార వెంకట సుబ్బయ్య, జేవీఆర్ నగర్ సిహెచ్బిఎస్ సంఘ అధ్యక్షులు నారాయణ, డిఆర్డీఏ పిడి శ్రీధర్ రెడ్డి, ఉమ్మడి జిల్లా సహకార కేంద్ర bank general manager Sivaleela, Vijaya dairy managing director Pradeep Kumar, Koilakuntla cooperative bank అధ్యక్షులు సముద్రాల శ్రీనివాసరావు. రాజకుమారి మాట్లాడుతూ సహకార సంఘాల బలోపేతానికి అన్ని సంఘాల పాలకవర్గ సభ్యులు, సహకార శాఖ అధికారులు, బ్యాంక్ సిబ్బంది, ప్రాథమిక సహకార సిబ్బంది తమ వంతు కృషి చేయాలన్నారు.
మధ్యకాలంలో ఈ మా యొక్క వ్యాపారం విస్తరించ చేసుకొని ప్రతి ఒక్క సభ్యుడికి
బ్రాంచ్ నుంచి పిఎస్సి.
మన జిల్లా కలెక్టర్ మేడం గారికి, తర్వాత వేదిక పీడీడీఆర్డీఏ, ఇంకా ఇతర అధికారులు.
నా యొక్క నమస్కారాలు. ఇక్కడ నా ముందు మాట్లాడిన వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. సహకార వ్యవస్థ అసలు ఎప్పుడు పుట్టింది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అన్నది. ఈ సహకార శాఖతో నాకు చాలా అనుబంధం. ఎందుకంటే నేను 2007లో ఫస్ట్ టైం గ్రూప్ 1 రాసినప్పుడు నా first posting is deputy registrar of cooperatives. సంవత్సరంన్నర training ఉండింది. సంవత్సరంన్నర శిక్షణ పూర్తయింది. ఇంకా జాబ్ 2 to 3 months కూడా చేయలేదు. Again I got selected as deputy collector. కానీ పూర్తి శిక్షణ, సంవత్సరంన్నర శిక్షణ మాత్రం పూర్తిగా తీసుకున్నాను. ఆ ట్రైనింగ్ లో కూడా ఆ బ్యాచ్ లో టాప్ చేశానని చెప్పి నాకు క్యాష్ అవార్డు కూడా ఇచ్చారు అప్పుడు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిగా, ఈ సహకార వ్యవస్థని చిన్నప్పటి నుంచి చూస్తున్న అమ్మాయిగా చెప్తూ ఉన్నా. ఒకప్పుడు ఎవరికన్నా అప్పు కావాలి అంటే పరపతి ఉండాలి అనేవారు, అవునా? కానీ మన కోఆపరేటివ్ సొసైటీస్ కి, మన సహకార పరపతి సంఘాలకు వచ్చినప్పటికీ ఒక రైతు లేదు అంటే ఒక స్కూల్ పిల్లలకి ఏదన్నా హయ్యర్ ఎడ్యుకేషన్ కి సపోర్ట్, ఎవరన్నా వెనుకబడి ఉన్నారు అంటే మనం సపోర్ట్ ఇస్తాము అన్న ఒక మంచి మోటోతో స్టార్ట్ అయిన సహకార సంఘాలు ఇవి. తర్వాత కూడా 1964 చట్టం ఉండేటప్పుడు చాలా పటిష్టంగా ఉండేది.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.